నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నానండి. ఈరోజైతే నిన్న కోడళ్ళు ఎలా ఉండాలి, కొత్తగా ఇంటికి వచ్చిన కోడళ్ళు ఎలా ఉండాలి అనే విషయం గురించి మాట్లాడాను కదండి. ఈరోజు మళ్ళా అత్తగారి గురించి చెప్తానండి. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చాయా లేదో అత్తగారులు నాకు ఒక కామెంట్ పెట్టాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను చెప్పింది కరెక్టా కాదా అని ఒక్క విషయాన్ని కామెంట్గా పెట్టండి. అట్లాగే కోడళ్ళు కూడాను నేను చెప్పే విషయాలు మీకు నచ్చాయా లేదా, మనసుకి ఏమన్నా కష్టం వచ్చిందా అనే విషయాలు కూడాను నాకు చెప్పండి. మీ కామెంట్ ద్వారా నేను ఎలా చెప్పాలో నేను నిర్ణయించుకొని మీకు చెప్తాను. తర్వాత ఒక అత్తగారిగా నేను కొన్ని కొన్ని విషయాలు నేను అనుభవించి మీకు చెప్తున్నాను కాబట్టి అందుకని మీరు పాటిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే అత్తగారులు పాతకాలంలో కాదనుకుంటాను, కానీ ఇప్పుడు కూడా ఉన్నారండి. ముందు ఉండొచ్చిన అపార్ట్మెంట్లోని వాళ్ళు వాళ్ళ కోడల్ని అడిగిన విధానాలు, మీరు 22 క్యారెట్స్ పెడితే మేము వద్దండము, తర్వాత కేడిఎం బంగారు కావాలంటము, 916 బంగారు కావాలంటము, ఫోన్లలో వాళ్ళని తిట్టి అమ్మగారిని నాన్నని తిట్టడము, ఇవన్నీ చూశానండి. ఇవన్నీ చూసి ఇప్పుడు ఆ అమ్మాయికి ఇద్దరు బిడ్డలు పుట్టి పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారండి. ఈరోజు వాళ్ళందరూ కలిసి బాగున్నారు. కానీ ఇవన్నీ కూడాను వాళ్ళు తిట్టింది, వాళ్ళ అమ్మని నాన్నని వాళ్ళందరినీ కూడాను అడిగిన మాటలు ఇవన్నీ అమ్మాయి మనసులో ఉంటాయని నేను అనుకుంటున్నానండి. మర్చిపోతే మరీ మంచిదేనండి. ఎందుకంటే మర్చిపోకపోతే రేపు ఫ్యూచర్లో ఈ అత్తగారు మామగారికి ఈ కోడలు కొడుకు నరకం చూపిస్తారు. అంటే నరకమే ఉందండి. కొంతమందికి ఎన్ని మాటలు అన్నా కానీ నరకం అనిపించదు, కొంతమందికి చిన్న మాట అంటే కూడాను నరకంలాగే అనిపిస్తుంది. ఆ చిన్న మాట అయినా ఎందుకు అనిపించుకోవాలి? అందుకని నేను అనుకున్నది ఏంటంటే, మామూలుగా ఇప్పటిదాకా కూడా నేను ఫస్ట్ నుంచి కూడాను, నాకు చిన్న వయసులో అప్పటి నుంచి కూడా నేను ఇలాంటివన్నీ చూసున్నాను కాబట్టి అసలు ఎవరు ఎత్తుకుపోయారండి? ఎవరు కోడలు తెచ్చిన బంగారం కానీ డబ్బు కానీ ఏదైనా ఏ అత్తగారు కానీ మామగారు కానీ పైకి ఎత్తుకొని పోయారా? పోయేటప్పుడు వాళ్ళ సొంతదే ఎత్తుకుపోలేదండి, ఎవరు ఎత్తుకుపోలేదు. ఉన్నంత వరకే, మనం అనుభవించినంత వరకే, మంచిగా ఉన్నంత వరకే మనం మంచి చేస్తే ఆ మంచి ఎప్పుడూ నిలబడి ఉంటుంది. కాబట్టి అంతవరకే మనం లేకపోయినా కూడా ఆ మంచితనము, మంచి మాటలు ఇవన్నీ ఉండిపోతాయండి గుర్తు. అందుకని నాకు తెలిసినంత వరకు నేను చెప్పేది ఏంటంటే, తల పండిపోయిన వాళ్ళే చెప్పబడలేదండి, చిన్నపిల్లలు చెప్పినా వినాలి. అట్లాగే నా వయసు వాళ్ళు చెప్పినా కూడా వినాలి మంచి మాటలు అయితేను. నేను చెప్పే మంచి మాటలు ఏంటంటే, అత్తగారు మామగారు ఆ ఇంటి ఆడబిడ్డలు వీళ్ళంతా కూడాను కొత్తగా పెళ్ళయి వచ్చిన అమ్మాయిని మీరు ఏం పెట్టారు, మీ వాళ్ళు ఏమిస్తానన్నారు, ఏం పెట్టారు, ఇది పెట్టలేదా అది పెట్టలేదా, మీ వాళ్ళు ఈ పని నేర్పించలేదా, ఇవన్నీ అడగొద్దండి. ఎందుకంటే కొత్తగా వచ్చిన అమ్మాయి మనసు ఫ్రెష్గా మీ ఇంట్లోకి వచ్చింది. ఆ అమ్మాయి మనసులో నెగటివ్ రాకూడదు, పాజిటివ్తో నింపండి మనసుని. ఎందుకంటే మంచిగా మాట్లాడుతూ మంచిగా నవ్వుతూ ఆ అమ్మాయికి ఏదో కొంచెం సలహాలు ఇస్తూ మీరు తనతోటి జర్నీ చేయండి. కొంతకాలానికి ఆ కోడలే కూతురు అవుతుంది. ఇప్పుడు మీరు అడిగినంత మాత్రాన వాళ్ళేమి వెంటనే పోయి పుట్టింటికి పోయి తీసుకురాలేరు. తీసుకొచ్చినా అది మనం అనుభవించం, వాళ్ళే అనుభవిస్తారు. ఎందుకంటే అంతటి దానికి మనకి చెడ్డ పేరు, ఆ అత్తగారులు కానీ మామగారికి కానీ వీళ్ళందరికీ ఆ చెడ్డ పేరు ఎందుకు? తర్వాత ఇప్పుడు నాకు తెలిసినంతట్లో చాలామంది అనున్నారండి, వాళ్ళు ఇట్లా పెడతామన్నారు, ఇంతే పెట్టారు అని అంటారు. మనసులో నేను అనుకుంటాను, ఎంత పెడితే ఏముంది, ఎంత చేస్తే ఏముంది, వీళ్ళు ఏమన్నా తీసుకుపోయేది ఉందా, ఆ అమ్మాయి సొమ్ము ఆ అమ్మాయే కదా అనుభవిస్తుంది అని నేను అనుకునేదాన్ని. అది ఇప్పుడు నాకు ఛాన్స్ వచ్చిందండి. ఎందుకంటే యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియజేయాలి అనే ఛాన్స్ నాకు వచ్చింది కాబట్టి మీకు రెండు మాటల్లోని కొంచెం మాటల్లోని చెప్పి ముగిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు మనం అత్త మామ ఆడబిడ్డలు మరుదులు వీళ్ళంతా ఉన్నారు కదండి. అందరూ అంటారో అడగతారో అడగరు, కంపల్సరీ అత్తగారు అంటారు, అత్తగారికి సపోర్టుగా మామగారు అంటారు, ఏం పెట్టారు ఏం లేదు, పెడతానన్నది పెట్టలేదు, ఇలాంటివన్నీ అంటారు. ఇవన్నీ ఆ అమ్మాయి ఆ రోజు మీకు ఎదురు చెప్పలేకపోయినా ఫ్యూచర్లో అది మైండ్లోనే ఉండిపోద్దండి. ఒక దెబ్బ కొడితే మర్చిపోతారేమో కానీ ఒక మాట అంటే మర్చిపోరు ఎవరు కూడాను. ఎందుకంటే అది మనసు మీద గాయం అవుతుంది. ఆ మనసు తీసుకున్నందువల్ల ఎప్పటికీ అది మైండ్లోనే ఉండిపోద్ది. ఆ తర్వాత ఫ్యూచర్లో మనల్ని చూసేవాళ్ళు ఎవరండి, మన బిడ్డలే కదా. మా ఎవరికైనా కూడాను, ఒక స్త్రీకి కానీ ఒక పురుషుడికి కానీ చిన్న వయసులో తల్లి అండ కావాలి, తల్లిదండ్రుల అండ కావాలి. వయసు వచ్చాక భార్యకి భర్త, భర్తకు భార్య, ఆ తర్వాత వృద్ధాప్యంలో పిల్లలే వాళ్ళకి తోడుంటారు. ఆ పిల్లల్ని మనం గాయపరిస్తే వాళ్ళు మనకి ఏం రెస్పెక్ట్ ఇస్తారండి?
ఆ రెస్పెక్ట్ భార్యనంటే భర్తకు బాధే కదండి. ఇప్పుడు అత్తగారుగా ఉన్నాం మనం, మన భర్తకి మనల్ని ఒక మాట అంటే మన భర్తకి బాధే కదండి. అట్లాగే ఆ కోడలకు కూడాను మన కొడుక్కి మనల్ని ఎదిరించలేకపోయినా కూడాను మనసులో బాధ ఉంటుందండి. అందుకని ఆ బాధలు అవన్నీ ఉండకుండా ఉండాలి అంటే మనము ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలి. వాళ్ళు ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కూడాను మనం అడగకూడదండి. వీలైతే మనమే తీసివ్వాలి. మన ఇంటికి వచ్చిన బిడ్డ మన బిడ్డే కదా అనుకొని మనమే తీసివ్వాలి. అప్పుడే మన మీద వాళ్ళకి డబల్ రెస్పెక్ట్ పెరగద్ది. ఫ్యూచర్లో మన జీవితం సాఫీగా జరిగిపోవాలి, సాగిపోవాలి అనుకున్నప్పుడు ఈ కొడుక్కి కోడలికి మనము చెడ్డవాళ్ళంగా ఉండకూడదు అని నేను అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు ఏ అత్తగారైనా మామగారైనా కోడల మీద ఏ ఎలిగేషన్స్ వేసినా కూడాను ఫ్యూచర్లో వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. కానీ అత్తగారు అమ్మగారు, అత్తగారు మామగారు అంటే ఆ అబ్బాయికి అమ్మా నాన్న మంచోళ్ళు కాలేకపోయారు. అంటే మనం చాలా వరకు ఈ మధ్య యూట్యూబుల్లో వాటిల్లో చూస్తున్నాం కదండి. ఫస్ట్లో ఒకవేళ అమ్మా నాన్నతో కలిసి ఆ భార్యని బాధ పెట్టిన తర్వాత వాళ్ళిద్దరూ ఒకటైపోయి మీరు ఒంటరి వాళ్ళు అయిపోతారని నేను అనుకుంటున్నాను. ఈ ఒంటరితనంతో మనం ఎందుకు ఉండాలి? ఎప్పుడు కూడాను పాజిటివ్గా ఉండి మంచిగా ఉండి మంచి పేరుతో మనం పోతే చాలా గౌరవంగా ఉంటుందని నా ఉద్దేశము. అట్లాగే నా మాటలు మీకు గనక నచ్చకపోతే ఒక కామెంట్ చేయండి, నచ్చినా కూడా ఒక కామెంట్ చేయండి. నాకు తెలిసినంతట్లో కోడల్ని ఇట్లాగా మాటలతోటి బాధ పెట్టకూడదు అని నేను అనుకుంటున్నాను. అలాగే మన కూతురు కూడాను వేరే ఇంట్లో ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇలాంటి మాటలు అన్నప్పుడు మనకెంత బాధ అండి. మన అమ్మాయి ఎంత బాధపడుతుంది ఆ విషయాలు మనకు తెలిసినప్పుడు మనం ఎంత బాధపడతాము. ఇలాంటి మాటలన్నీ రాకుండా ఉండాలంటే ఎప్పుడు కూడాను మనం ఒకరిని అనకూడదు, మనల్ని ఒకరు అనే పని రాదప్పుడు. అందుకని ఎప్పుడు కూడాను ఆ మాట రాకూడదు. నేనైతే ఇదే పాటించాను. మా కూతురు దగ్గర కానీ మా అల్లుడు కానీ మా కోడలు కానీ ఇద్దరు ఒకేలాగా నాకు రెస్పెక్ట్ ఇస్తారని నేను భావిస్తున్నాను. ఆ విషయాలే మీకు చెప్తున్నాను. ఎందుకంటే మేము పెట్టలేదు, చేయలేదు, మీరేం పెట్టారు, మీరేం చేశారు అనే మాట మేము కానీ వాళ్ళు కానీ ఎవ్వరూ అనుకోలేదు. ఈరోజు ఎక్కడికి పోయినా కూడాను ఆ రెస్పెక్ట్ అనేది దొరుకుతుంది అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్లే. ఈ చిన్న విషయాలే ఒక మాట నోరు దాటి బయటకు వచ్చేసిందంటే అది ఇక పెద్ద అలజడిని రేపద్దండి జీవితాల్లో. కాబట్టి ఇది మటుకు ఎవరు అడగకూడదు అని నా ఉద్దేశం అండి. నేనైతే ఇట్లాగే ఆలోచిస్తాను. మీరు కూడా ఎలా ఆలోచిస్తారో ఒకసారి ఒక కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఎక్కువ చెప్తే బోర్ అండి. నేను ఎవరు చెప్పినా కూడా మంచి మాటలు ఎవరైనా తీసుకుంటే మంచిదే అని నేను అనుకుంటున్నానండి.
అట్లాగే మీకు ఈ విషయాలు తెలియజేశాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతే, ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.